తీసావో అదే లాయర్ ముందు చెప్తున్నాను, నేను కేసు టేకప్ చేస్తున్నాను.
హాయ్ హలో అండి. దొండకాయ ఫ్రై అండి అది. దొండకాయల్ని ఒక 4 పచ్చిమిరపకాయలని, చిన్న అల్లం ముక్కని మిక్సీలో నేను ఆడేసుకుంటానండి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, కొంచెం చెక్క ముక్కగా మిక్సీ పట్టుకుంటాం. అలా మిక్సీ పట్టేసుకోవాలి.
టేకప్ చేయడమే కాదు, గెలుస్తాను కూడా.
దాంట్లో కొద్దిగా ఉప్పు,
నువ్వు కొండమ్మ తప్పు చేసుంటే కనుక నిన్ను కొండమ్మని జైలుకి కూడా పంపిస్తాను.
అలాగే కొద్దిగా గరం మసాలా పౌడరు,
Thank you lawyer గారు, మీరు మా కేసు టేకప్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అలాగే 2 చెంచాలు కార్న్ఫ్లవర్ పౌడరు,
మీరు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి, మాకు న్యాయం చేయండి.
కొద్దిగా కారం పొడి
న్యాయం చేయాల్సిన అవసరం లేదు, న్యాయాన్ని కాపాడితే చాలు. పదండి వెళ్దాం.
వేసుకుని మొత్తం కలిపేసుకుంటామండి.
మనం వచ్చిన పని అయిపోయింది.
మనకు నచ్చితే ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేను ఆనియన్ స్కిప్ చేశాను ఇక్కడ. ఇలా కలిపేసుకుంటే అలా వస్తుంది. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. దాంట్లో చిన్న చిన్న పకోడీలాగా వేసుకుని ముందు ఆయిల్ హైలో ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.